Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
కన్న కొడుకా కుమారా,
మంది తెచ్చినవని మందు పాడుగా.
ఎంత మోసము చేసినవురా నా కొడుకు.
అమ్మా
ఏ మందు చెప్పినా, ఏ చెట్టు చెప్పినా, నువ్వు ఏ చెట్టు తీసుకొచ్చినా మొగలికి పోసినవురా. రోగం ఎక్కువ అయినా నా కొడుకు. ఇదే నారా నీ సత్యం, ఇదే నీ ధర్మం ఆరా. నేనేం చెప్పినా నువ్వేం తెచ్చినావు?
రోగా ఓ
నువ్వేం తెచ్చినావు? నా మొగనికి రోగం ఎక్కువ అయింది, ఇప్పుడు అప్పుడు ఉన్నాడు ముట్టిపోతా వాసు అయిపోయేటట్టున్నాడు రా.
అమ్మో మంట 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 మాయన సోరు పెడితే తింటా.
నా కొడుక కన్న కొడుకా కుమారా, కొడుకా ఇదే నాన్న నీ సత్యం, ఇదే నాన్న నీ ధర్మం. నాలుగు రాజ్యాలలో ఈ నవకొండ భూములలో ఎల్లటి దేశాలలో నీ పేరు వేయింది. నా భర్తను చంపేటట్టున్నావు కదరా. మొత్తుకోరా ముసలోడా, మొత్తుకోరా, మొత్తుకోరా, మొత్తుకోరా కొడకా.
అదో అదో కింద పొడవకే నువ్వు ఓడవకే. ఓ
రోగం ఎక్కువైందిరా,
అయ్యా నీ రోగం ఎక్కువైతే నేనేమి చేయాలి తండ్రి? ఏ ఏ పుణ్యక్షేత్రం తీసుకుపోవాలి?
ఎక్కడ వేరే రోగం పోదురా.
నన్ను కాపాడుకే ముసల్దానా,
అన్ని తిరిగినా
ఏ ముసలోడా
నన్ను కాపాడు.
ఇతన్ని ఇక్కడ కాదమ్మైన రోగం పోవాలంటే అటే పోవాలి. తూర్పు పనవటి కాన్యం పోతే నేను రోగం పోతుంది.
ఏందిరా ఈ రోగం? నా భర్తకు రోగం ఎక్కువైంది, ఎట్లా పోతుందిరా?
అమ్మ నాకేం తెలుసు తల్లి.
ముసలోడా అలా వండుకో, సపరేట్ చచ్చిపోయినట్టు వండుకో.
పంచవండనిత్తలేమైతే లేస్తలేమైతే
అయ్యో పండమైంది.
నువ్వు అటు వండు, అటు వండు, అటు వండు, చచ్చినట్టు వండుకో ముసలోడా.
ఎటువంటి అన్నే నీ నీ చచ్చట పాస్ కానీ పోస్ట్ ఆఫీస్ అనుకుంటున్నాను.
జరుగు జరుగు, జరుగు, అటు జరుగు, ఇక్కడ జరుగు.
ఇటు వస్తాను, ఇంకా జరుగుతాను, ఇంకా బొరిగి
చచ్చినట్టు యాక్షన్ చెయ్యి. కాళ్ళు కొట్టుకో, కాళ్ళు కొట్టుకో, కొట్టుకోరా చేతులు.
అబ్బో.
చూసినావా? నా మొగుడు చచ్చిపోయేటట్టున్నాడు.
నీ భర్త చచ్చిపోద ఈ పాపం మాకు ధరించదమ్మా.
సప్పుడేకుండు పోసేపటిదాకా అటే వండుకో
ఆగో అటువంటి పది మంది పసిపిల్లల ఎంత చంపితే ఎంత పాపం కలుగుతుందో, ఆగో ఒక్క బ్రాహ్మణే చంపితే అంత పాపం కలుగుతుంది నాయనా.
కొడుక.
నువ్వు అమ్మోని కాదు అయ్యోని కాదు దంగవాడిని పట్టుకొని సావేసినట్టు అయితే నా బతుకు.
చెప్పు
అవ్వోడు కాదు అయ్యోడు కాదు దంగవోన్ని పట్టుకొని జావేసినట్టు అవుతుంది నా బతుకు. చుట్టాని కాపోతివి, అటు బంధువు కాపోతివి, నా నేను కాదు మంత్రులు అంటారు నా మాట.
కొడుకా, కొడుకులారా
అవునా, మేమే అంటాను.
ఏమంటారు?
ఏమంటారా మీరు? అవ్వడు కాకపోతే
అవ్వోని కాకపోతే అయ్యోని కాకపోతే జంగమని పట్టుకొని
జంగ జంగ
మీరంటారా రాదంటారా?
మాట్లాడతాను.
మేమంటున్నాం అవ్వా.
రాజా ఏది కోరుకున్నా అది నాకు ఇస్తానన్నా.
మోడు కాదు అయ్యోడు కాదు జంగమోని పట్టుకొని
నేనేం కోరుకున్నా గనలేని తెల్ల ఎరుకు కోరుకుంటే తెచ్చినావు.
తెచ్చిన.
నా భర్త పోసినాక రోగం ఎక్కువైంది. ఈ రోగం ఎట్లా పోతుందో నేను చెప్తా కొడుక.
ఆహా, నేను మేనంకి ఎవరు వచ్చారు మీ దగ్గరికి?
తిరుపతికి పోయినయ్యలు దిగచ్చిండ్రు, కాశీకి పోయినయ్యలు కదలచ్చి మళ్ళీ ముచ్చట చెప్పిండ్రు. ఆగో చెప్పినట్టు ఎత్తవారా నా కన్న కొడుక.
అన్నమాట తప్పవోను, వద్ద మాటలోను, కలలోన కల తప్పవోను, మదిలోన మాట తప్పవోను. ఆగో పంచభూతముల సాక్షిగా, పరమేశ్వరుని పాదముల సాక్షిగా, ననగన్న నా తల్లిదండ్రుల సాక్షిగా ఏది కోరుకుంటే అది నీకు ఇస్తా,
ఎదురుకుంటే అది నీకు ఇస్తా,
ఏది కోరుకుంటే అది నీకు ఇస్తా.
ఎదురుకుంటే అది నీకు ఇస్తా,
నేను అన్నమాట తప్ప అబద్ధం వాడా,
అన్నమాట తప్ప
మాట తప్పవోను మడివలింపవోను.
మడవది
మరలపావను మరలిపావను.
రాజ్యము కావన్నా దేశము కావన్నా నీ భర్త రోగం పోతను నువ్వు వచ్చినవు.
నీ రాజ్యం నాకెందుకురా? నిన్ను అబద్ధం ఆడిస్తానని నచ్చిన కానీ నీ రాజ్యం నాకెందుకురా కొడుక?
ఎట్లయినా నీ రోగం పోతని నీ భర్త ఎట్లా బతుకుతాడమ్మా?
కొడుకరారా కొడుకో దాయగల్ల రాజా,
కొడుకరారా కొడుకో సిరిదండారాజా,
కొడుకరారా కొడుక సిరిదొండ రాజా,
కొడుకరారా కొడుకో సిరిదండారాజా.
దొరికినవు దొరికినవు దోసకాయ కొడలోలే, సిక్కినవురా చిక్కముల పిట్టోలే, నువ్వు ఎట్లా చేస్తావో నేను చూస్తానన్నది.
ఏదైనా చేస్తానమ్మా.
చెబుతున్నా మాట శవునందు పెట్టు.
చెబుతున్నా మాట చెవునందు.
కొడుకా, నా భర్త రోగం పోవాలనంటే నువ్వు అటేటు పోయిన తర్వాత తిరుపతి పోయిన దిగచ్చిండ్రు, కాశీకి పోయిన కథలచ్చిండ్రు. నీ కొడుకు ఎన్ని సంవత్సరాలు రా?
నా కొడుకు ఏడేళ్ల కొడుకమ్మా.
ఏడేళ్ల కొడుకు.
ఆ
నీ ఏడేళ్ల కొడుకు నువ్వు రా నా కొడుకు,
నీ ఏడళ్ళ కొడుకు నువ్వురా నా కొడుకు,
నువ్వు కరకార గొంతులు రా నా కొడుక.
రకాల గొంతులురా నా కొడుకు.
నువ్వు నీ భార్య కలిసి కొడకాని చూడకుండా నీ ఏడేళ్ల కొడుకును కరకర కరకర గొంతులు కొయ్యాలరా.
శివ శివ.
కరకర కరకర గొంతులు కోసి ఆ మాంసాన్ని కీమ కీమ కొట్టాలే. ఆ శాఖపాకాలు వేసి కూరండి నా భర్తకు పెడితే ఇక నా భర్త రోగమురా నా కొడుకు,
ఇక నా భర్త రోగమురా నా కొడుకు,
కొడక రోగము పోతుంది రా నా కొడుక.
అయ్యో రోగము పోతుంది నా కొడుకా.
నీకు అంతగానో బాధ ఉంటే ఓ ముసల్లార నువ్వు ఎక్కడికెళ్ళి వచ్చినవే, ఓ ముసలోడ నువ్వు ఎక్కడికెళ్ళి వచ్చినవురా, నా ఒక్కగాను ఒక్క కొడుకును నేనెందుకు చంపుకుంటానని మా మీద మన్నను మా మీద తుమ్మనురా.
మేము ఏడుకల్లా పోతామురా నా కొడుకు.
నువ్వు ఏడుకన్నా పోతావురా నా కొడుకు.
కొడుకా, ఒక్కగానొక్క కొడుకు నీ కొడుకును చంపి శాఖ పాకాలు చేసి కూరంటి పెడితే నా భర్త రోగం పోతుంది.
ఆ ఆ ఆ
అమ్మా నీ భర్త రోగం పోవాలంటే నా ఏడేళ్ల కొడుకు శ్రీయారుణ్ణి కరకర కరకర గొంతులు కోసి
ఆ ఆ
ఆ
నేను కొయ్యాలి, నా భార్య కాళ్ళరెక్కలాగా పట్టాలి.
నువ్వు తొడవీర వంట పెట్టుకోని కరకర కొరకర నీ కొడుకు ముఖం చూడంగా నీ కొడుకు కాళ్ళు కొట్టుకుంటా నీ భార్య కాళ్ళాపాలి.
ఆ ఆ
నువ్వు అటువంటి కరకర కరకర గొంతులు కొయ్యాలి.
ఆ ఆ ఆ
కండ్లకు నీళ్లు రావద్దు, ఏడ్చుడన్న నవ్వద్దు, నవ్వుకుంటా ముసిమూసి నవ్వుకుంటా నీ కొడుకు ప్రాణం తీయాలి.
ఆ
నేను చంపా అని ఒక్క మాట.
శివ శివ నా తల్లి కోరరాని కోరిక కోరినవా
కొడుకుని చంపుకుంటావురా?
ఓ బ్రాహ్మణమ్మా.
చెయ్యాలని కొడుక, నేను వెళ్ళిపోతారా?
ఏడేళ్ళ నా కొడుకు బడికి వేరే నా కొడుకు వచ్చినాక
ఏ
కొడుకు ఎదురుంగ పోయి కొడుకునెత్తుకొని ఇంటికి తీసుకొచ్చి నా కొడుకు ఏడేళ్ళ కొడుకు స్నానం పోసి కొత్త బట్టలేసి కొడుక రారా అని నా కొడుకును తీసుకొచ్చి లాలి పాటల చేత నేను కత్తి పట్టి కొయ్యాలి. పరాయొల్లు నా కొడుకు ముట్టద్దు, పరాయొల్లు పట్టద్దు, కటికొల్లు ముట్టద్దు, ఎవరు ముట్టద్దు. నా తొడ మీద నా కొడుకు తల పండ పెట్టి నా కొడుకు మిలమిల చూడంగా నా భార్య రెండు కాళ్ళు రెండు చేతులు ఆగబట్టాలే. కుయిమ కీమ కొట్టి నా కొడుకును కోసి కూరండి పెడితే నీ భర్త రోగము తక్కువైతదా? ఓ తల్లి దొరసాని అమ్మా,
చెయ్యనంట్రా, చెయ్యనంటే వెళ్ళిపోతా కొడుక.
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయనా,
ఏమిటమ్మా కన్న తల్లి బాబాయిలో,
ఇక ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయనా,
అన్నమాట తప్పరారా?
ఏమిటమ్మా కన్న తల్లి బాబాయిలో,
నా ఏడెళ్ళ కొడుకునమ్మా నా తల్లిరా,
ఏడళ్ళ కొడుకులమ్మా నా తల్లిరా,
నా ఏడెళ్ళ కొడుకునమ్మా నా తల్లిరా,
ఏడళ్ళ కొడుకులమ్మా నా తల్లిరా,
కొడుకు ప్రాణవల్ల కోరినావా దొరసాని,
అయ్యో ప్రాణవల్ల కోరినావా దొరసాని,
అమ్మ మా కొడుకు చచ్చిపోతే నా తల్లిరా,
అయ్యో మా కొడుకు చచ్చిపోతే నా తల్లిరా,
నాకు పది మంది కొడుకులన్నాలే పాయనా,
పది మంది కొడుకులు అన్నాలే పోయనా,
నాకు పది మంది బిడ్డలన్నాలే పాయనా,
పది మంది బిడ్డలు అన్నాలే పోయనా,
ఇక నా కొడుకు చచ్చిపోతే బ్రాహ్మణయ్యా,
అయ్యో నా కొడుకు చచ్చిపోతే బ్రాహ్మణయ్యో,
ఇక రేపు రేపాటి కల్లా నా తల్లిరా,
అయ్యో రేపు రేపాటి కల్లా నా తల్లిరా,
నేను ఎవ్వరారు చూసుకొని నా తల్లిరా,
నేను ఎవరాలు చూసుకోని నా తల్లిరా,
అమ్మ మేమన్న బతుకులేము నా తల్లిరా,
అయ్యో మేమన్న బతుకు నువ్వే నా తల్లిరా,
ఏడేళ్ల కొడుకును పోయి వన్నవా తల్లి, తాను లేని కట్టినవా?
ఎందుకు బాధపడుతున్నావురా?
ఏడేళ్ల కొడుకు చచ్చిపోతే నేవల కొరకు బ్రతుకుడు, ఎందుకొరకు బ్రతుకుడే అమ్మా?
ఈ శాప చావు ముసలాడ ఎక్కడికి వచ్చిన చావు.
ఇయ్య కొడుకరా రా కొడుక, కొడుకరా కొడుక,
కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుకా,
కొడకరారా కొడక,
కొడుకరా శ్రీయాల,
కొడుకరా శ్రీయాల,
కొడకరా
నీ ప్రాణం కొడుక
నీ ప్రాణము కొడుక,
కొడక,
ఎట్ల తీస్తూ కొడుకు, ఏడన్నా కొడుకవు నువ్వు ఉన్నావురా, కొడుకు చచ్చిపోతే ఇక ఏమిటమ్మా తల్లి, ఎవ్వలాను చూసి అమ్మ మేము బ్రతుకుదువే.
ఎట్ల తీస్తూ కొడుకు, ఏడల్లా కొడుకు, నువ్వు అన్నావురా, కొడుకు చచ్చిపోతే ఏమిటమ్మా తల్లి, ఎవరా చూసి మేము బతుకుదువే.
కన్నుల్ల ముంగట కడుపులో పుట్టినోళ్ళ చచ్చిపోతే తిన్న బుక్కెడు కూడు పేన పట్టది. ఏ పండుగ వచ్చిన ఏ పబ్బ వచ్చిన కొడుకాది కత్తరవ్వయ్యకు. ఆగో సేనల్ల సెలగల్ల కొడుకాది కత్తరు, ఎవరు చూసిన కొడుకాది కత్తడు. కన్నుల్ల ముంగట కడుపుల పుట్టినోళ్ళ చచ్చిపోతే అవ్వయ్యకు కాట వర్రాక దుఃఖం ఒడవది, కాట వర్రాక శర ఒడవదే అమ్మా.
ఆ
ఈ కొడుకు చచ్చిపోతే, కొడుకు చచ్చిపోతే ఇక ఇన్ని రోజుల బట్టి తొడలు తొట్టలు వేసి ఇక చేతులు ఎల వేసి ఏడెళ్ళ కొడుకు ఇక ఒక్క కొడుకునే అమ్మా, ఒక్క కొడుకును చంపుకొని అమ్మా ఎవరు చూసుకొని బ్రతుకుదు అమ్మా, మేమెట్లా బతుకుదువే అమ్మా.
కొడుకు చచ్చిపోతే, కొడుకు చచ్చిపోతే ఇక ఇన్ని రోజుల బట్టి ఇక గొడవలు కట్టలేసి, ఇక చేతులు ఎలగేసి, ఏడెళ్ళ కొడుకు, ఇక ఒక్క కొడుకు ఏమో.
నీ రెండు కాళ్ళు మొక్కుతాము బ్రాహ్మణమ్మ,
నీ రెండు కాళ్ళు మొక్కుతాము బ్రాహ్మణమ్మ,
నీ రెండు కాళ్ళు మొక్కుతావే బ్రాహ్మణమ్మ,
వాళ్ళేమన్నా
నీ రెండు కాళ్ళు మొక్కుతావే బ్రాహ్మణమ్మ,
నువ్వు కోరుకుంటే కన్న తల్లి బ్రాహ్మణమ్మ,
నువ్వు కోరుకుంటే కన్నా తల్లి బ్రాహ్మణమ్మ,
నువ్వు కోరుకుంటే కన్న తల్లి బ్రాహ్మణమ్మ,
నువ్వు కోరుకుంటే కన్నా తల్లి బ్రాహ్మణమ్మ,
నా ప్రాణమల్ల తీసుకుంటా బ్రాహ్మణమ్మ.
నా ప్రాణమలా తీసుకుంటా బ్రాహ్మణమ్మ.
ఏడేళ్ళ కొడుకును నీకు కొయ్య బుద్ధి అయితే నా శిరస్సు ఖండించి
వీడు ఉన్నాడా పోయిండా ముసలోడు?
ముసల్దానా ముసల్దానా,
ముసలోడు ఉన్నాడా పోయిండా? పోయిండా? అటే పడిపోయాడు.
ఓ ముసల్దానా, లంచముడో లంచ కొడుకు సచ్చినట్టు మంచిగా లే లే లే
ఆగురా, ముసలోడు పోయినట్టున్నాడు. ముసలోడా, వాళ్ళు కొట్టుకొస్తున్నారా?
మళ్ళేందే ఏ మళ్ళేందే ఏ
ఇట్లా రాబో నువ్వు మంత్రులు మంత్రులు వస్తారా?
ఏందే ముసల్దానా, నన్ను పండు పండు అంటివి, పన్నాక మళ్ళీ లేపబడితివే.
పండు అంటే అటే దాచుకో ముసలోడా.
ఓ
పండు అన్నందుకు అటే వంటావురా,
ఏ ఏ పండు అన్నప్పుడు వండపోతే ఎట్లుంటది
అటే పట్టుకుంటావురా. లేవద్దా లేవద్దా చెప్పు అమ్మ.
చెప్పే చెప్పు.
ఆ పండు అన్న పాపానికి అటే నిద్రపోతాడా వాడో? ఏడో వచ్చే
నేనేం చేయను? చంపకే ఆడు కొడుతుంది ఇక్కడ, నువ్వు కొడుతాను.
లంచ కోడమూసి లంచ కొడుకు లంచవాడు మూసేస్తున్నాడు, నల్లదుడ్డ ముచ్చోళ్ళు మూతి పాడవాడా.
నాదేం లేదు, నా ముసల్దాందేరా,
ఆవిడ కొడుకులారా ఎక్కడికి వెళ్ళి వచ్చింది
ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు మీరు?
నా జుట్టు గుచ్చి దాని చేతిలో పెట్టినా.
గుడి వచ్చినట్టు వచ్చింది
గుడి వచ్చినట్టు ఇంట్లో వచ్చి ఇంకా ఏడేళ్ళ పొలాన్ని పోయమంటారు.
పోయేదాని అనుమానరా.
మీ బుద్ధి ఎట్లా?
ఆవిడ ఏం చేస్తావు? రాద్దురా, కొట్టద్దురా.
నీకు నెత్తి మీద ఎంటికలు పెట్టిస్తావు, నీకు నెత్తి మీద ఎంటికలు పెట్టిస్తాం కొడుకు.
ఉడుంది వచ్చినట్టు వచ్చి ఏడేళ్ళ పొలగాన్ని
అరే కొడుక, ముసల్దానా ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు, ముసలోడు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మీరు ఓర్రి బంగారం వస్తుంటే మా కొడుకు పానం తీస్తారంటారు.
ఏం చేసిండ్రే మీరు? అవును నడు.
ఒక్కసారి మీ రాజు నచ్చి నా కొడుకు పానం తీయనని అనుమానరా.
ఇక్కడ నేను చెప్తాను రాజేంది, మీరు నడుస్తానా లేకపోతే ఇంకా
నన్ను ఏం అటు ఇటు ఇక బురదున్నది.
ముసలోడా చప్పుడు చేస్తలేవురా, చప్పుడు చెప్పురా అని అందరు మాట్లాడతలేవు.
నేనేం నేనేం నేను చెప్పలేదా అనే అని నన్ను అనరా, నీ రాజు నన్ను అనరా,
ఆవిడ అన్న అనుమానం, రాజు అనుమానం, రాజు
నేను మా రాజాడు ఏంద్రా నేను అంటాను.
అన్నమాట అన్నమాట తప్పుడు మనం అన్నమాట తప్పుడు అవద్దు.
నీ మాట నడుతుందారా?
అన్నమాట తప్పుడు అబద్ధం ఆడాడు మా రాజు తప్ప.
నువ్వు కూడా తప్ప మాట కదా. ఓ తప్ప ఆడు కాదు, నువ్వు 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 అన్నవారా నువ్వు.
ఇట్లా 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 ముసలోడా
ఏం చేయనే నన్ను గొర్ర గొర్ర ఓ అమ్మో తట్టుకున్నదే.
ముసలోడా శంకరుడని పార్వతానికి ఏమెరక కొడక నువ్వు
మీరు కోరుకుంటే నా శిరస్సు ఖండించి నా యొక్క మధుమాంసములు మీ కూరండి పెట్టి నా శరీరమే మీకు అంకితం చేస్తాం తండ్రి.
అయితే కోరుకుంటే నీ నీ ప్రాణం తీసుకుంటారు అంటాను, నీ భార్య ప్రాణమైన తీస్తా.
నా భార్య చంపుతా, నేనే చస్తా.
కానీ అట్లా కాదు కొడుక, తిరుపతి పోయిన ఏళ్ళు దిగచ్చిండ్రు, కాశీకి పోయిన ఏళ్ళు కదిలచ్చిండ్రు. ఏమన్నారంటే ఏడేళ్ళ కొడుకే ఉండాలి, అవ్వయ్య ఒక్క కొడుకయ్యే పుట్టాలి. అందుకని నీ కొడుకున్నాడు కాబట్టి నీ కొడుకును తీసుకొచ్చి కరకర కరకర గొంతులు కోసి కూర, లేకపోతే ముసల్దాన ముసలోడు మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, మీరు నా కొడుకు నేను ఎందుకు చంపుకుంటాను ఒక్క మాటలు కొడుకు మా సంధానం మేము పోతాం.
మేమంటాను.
ఈ ఊళ్ళకెళ్ళి ఓరా మీరు
ఆగో మళ్ళా ఈడేవాడు ఇంకో మంత్రి కాడ వచ్చింది.
ఇంకో మంత్రి గారు ఏంద్రా
అగో
చెడదాపురమైర్రెవరా
చెయ్యనని ఒక్కసారి అనవారురా, మీరే మీరు నడవదురా, ఆ రాజు నడవాలి మేము పోతాం మీతో పని.
మేమంటానప్పా. ఎందుకు
కొడుకులారా,
ఏం
అయితే ఇట్లా ఇట్లా వాళ్ళతోటి ఇజ్జత్ మానం తీస్తే వెళ్తారా అనే చూస్తాను వాళ్ళ.
చాలా మాట
పొద్దుగాల దిగిర్రు తొమ్మిదింటికి ఇక తెగుతుంది అవి తెగుతుంది తాగు.
ఎన్ని
కొడుక చెయ్యను నన్ను బిడ్డ
శివ శివ, నేను మాటలు తప్పు తల్లి, నీ ఆజ్ఞ మేరకు నా కొడుకును నరికి
నీ ప్రాణం. అరే అరే కొడుక
ఎవరు రాజారే రాజారే
అమ్మో
కొడుకుని చంపు
అయ్యో నేను కొట్టి చంపుతానవే ఇయ్యాల ఇయ్యాల ఊళ్ళో తీసుకొచ్చి కొట్టి చంపుతానవే.
కొడుకును దొరుకుతారా కొడుకు ఒక్క కొడుకుని చంపుకుంటారు వాళ్ళని
వాడు పుట్టినాడే సచ్చిండనుకుంటా.
సంపు అనేది నువ్వు సంపు సంపు అంటున్నావు, మళ్ళీ దొరుకుతారా అన్నవాటి
చంపుకుంటారా మళ్ళా దొరుకుతారా మాట అద్దురా చెయ్యనని ఒక్క మాటను మా సంధానం మేము పోతాం.
నా ప్రాణం పోయిన పర్వాలేదు, నా కొడుకు చచ్చినాక నా కొడుకు మేము తప్పకుండా కోసి కూరండి పెడతాం.
పడుకోతారే ముసల్దానా. నేనంట నేను నన్ను నడతాను అబ్బో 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 అబ్బో
నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు
అయ్యో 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 అయ్యో.
అబ్బో అబ్బో అయ్యో కాపాడు
కాపాడు లేరు, నేనే కాపాడాలి.
కాపాడు.
చెయ్యను నన్ను బిడ్డ.
అమ్మా
అంతరా కొడుకు పోతే దొరుకుతారా?
కొడుకు ఉంటేంది పోతేంది కానీ నాకు మాట తప్పద్దు. వాడు పెద్ద లంగే అవుతాడో
ఇంత సత్యవంతులు ఆరా?
నేను అనలేదానే, నేను అనలేదానే.
దొంగ అవుతాడో నాకు సాటే తెలియదు, సంపే తెలియదు. నా కొడుకును ఒప్పించి మెప్పించి నా కొడుకును బట్టి కిలకిల.